విదేశీ విద్యార్థుల విషయంలో అమెరికా కొత్త కొత్త రూల్స్ తీసుకొస్తోంది. ఇటీవల వారి అటెండెన్స్ను కూడా పరిశీలించనున్నట్లు చెప్పిన ట్రంప్ ప్రభుత్వం ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై కొత్త కొత్త వీసా ఇంటర్వ్యూలను కూడా ఆపేస్తున్నట్లు ప్రకటించింది. కాగా ఇప్పటికే షెడ్యూల్ చేయబడిన ఇంటర్వ్యూలకు ఎటువంటి అడ్డంకి ఉండదని, అవి యాజ్ it is జరుగుతాయని యుఎస్ వెల్లడించింది. దీంతో పాటుగానే ఇప్పటికే అమెరికాలో చదువుతున్న విద్యార్థుల సోషల్ మీడియా యాక్టివిటీని కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పరిశీలించనున్నట్లు అధికారులు ప్రకటించారు. ఈ నిర్ణయం తక్షణమే అమలవుతుందని చెప్పారు. తదుపరి ఆదేశాలు విడుదలయ్యే వరకు ఈ నిబంధనలు తూచా తప్పకుండా అమలవుతాయని తెలిపారు. అమెరికా వీసా కోసం అప్లై చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని అన్ని విధాలా యుఎస్ పరిశీలిస్తుందని, వారికి సంబంధించి ఏ చిన్న విషయాన్ని కూడా నిర్లక్ష్యం చేయదలుచుకోలేదని యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ ప్రతినిధి టామీ బ్రూస్ చెప్పారు. అమెరికాకు వస్తున్నది ఎవరు అని తెలుసుకోవడం కోసం మా దగ్గర ఉన్న ప్రతి టూల్ను వినియోగిస్తాం. వాళ్ళు విద్యార్థులైనా టూరిస్టులైనా నిబంధనలు అమలవుతాయని టామీ బ్రూస్ అన్నారు. అయితే ఇది ఇప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు. ట్రంప్ తొలిసారి ప్రెసిడెంట్ అయినప్పుడే వీసా అప్లికేషన్స్ పరిశీలనను కట్టుదిట్టం చేశారు. అంతేకాకుండా వీసాలకు అప్లై చేసుకునే వారి సోషల్ మీడియా అకౌంట్స్ను కూడా రివ్యూ చేయడాన్ని తీసుకొచ్చారు. ఇదే నిబంధన జో బైడెన్ హయాంలో కూడా కంటిన్యూ అయింది. దీన్ని ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన ట్రంప్ ప్రభుత్వం పకడ్బందీగా అమలు చేస్తోంది.